హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythili veg recipes.
working ఉమెన్స్కైనా, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైనా, bachelor's కైనా కూడా చాలా యూజ్ఫుల్గా ఉండే 3 రకాల పొడి రెసిపీల్ని ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. టైం సేవ్ అవ్వడంతో పాటు మనకి ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు కూడా ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇవి మనకి రైస్లోకి, బ్రేక్ఫాస్ట్లోకే కాకుండా ఎప్పుడైనా ఫ్రైస్ చేసుకున్నప్పుడు వాటిలోకి కూడా వేసుకుంటే fry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను నువ్వుల పొడిని ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం హాఫ్ కప్పు వరకు నువ్వుల్ని తీసుకున్నాను. దానిలోకి ఎటువంటి ఆయిల్స్ వేయకుండా ఇలా డ్రైగానే ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాక అదే పాన్లోకి నువ్వుల పప్పుని కూడా వేసుకుని నిదానంగా లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. నువ్వుల పప్పు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని చిన్న చిన్నగా పల్సెస్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మనం ఒకేసారిగా గ్రైండ్ చేసినా కూడా దీంట్లో ఉండే ఆయిల్స్ వల్ల మనకి నువ్వుల పొడి ముద్దగా వచ్చేస్తుంది. ఇలా పొడి పొడిగా రావాలి అంటే చిన్న చిన్నగా పల్సెస్ ఇచ్చుకుంటూ చేసుకోవాలి. కమ్మటి నువ్వుల పొడి రెడీ అయిపోయింది కదా. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఫ్రైస్లో కూడా దీన్ని వేసుకుని చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం పల్లీ పొడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం పాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళను తీసుకుని ఇవి కొద్దిగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మనం తినే కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా వేగి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్రని, 4-5 వెల్లుల్లిని, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుని ముందు వీటిని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లోకి 1 కప్పు వరకు పల్లీలు తీసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ నిదానంగా pallilu లోపల వరకు వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి సరిగ్గా వేగితేనే మనకి పల్లీ పొడి టేస్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. pallilu ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారాక పై పొట్టును తీసేసుకోవాలి. మనం ముందుగానే కారాన్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, దాంట్లోకి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే 2-3 బ్యాచెస్ కింద గ్రైండ్ చేసుకోండి. pallilu వేసిన తర్వాత వీటిని కూడా పల్సెస్ ఇచ్చుకుంటూనే గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారిగా గ్రైండ్ చేసినా లేదంటే ఎక్కువ క్వాంటిటీలో గ్రైండ్ చేసినా కూడా పల్లీల్లో ఉండే ఆయిల్ వల్ల మనకి ఈ పొడి కూడా ముద్దగానే వచ్చేస్తుంది. పల్లీ పొడి రెడీ అయిపోయింది కదా. చక్కగా దీన్ని రైస్లోకి వేసుకుని నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తినచ్చు, లేదంటే ఫ్రైస్లో వేసుకోవచ్చు. మనం బ్రేక్ఫాస్ట్లోకి ఇలా పొడిలా వేసుకుని తినచ్చు, లేదంటే కొంచెం చింతపండు వేసుకుని గ్రైండ్ చేసుకుంటే చట్నీలా కూడా రెడీ అయిపోతుంది. ఇలా చేసిన పల్లీ పొడి మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 15 డేస్ పైనే స్టోర్ చేసుకోవచ్చు.
చాలామంది తినేటప్పుడు karivepaku వస్తే దాన్ని పక్కకు పాడేస్తూ ఉంటారు కదా, అలా పాడేయకుండా ఉండాలంటే ఇలా karivepaku పొడిని చేసి పెట్టండి. ఇది మనకి హెల్త్కి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. స్కిన్కి కానీ, హెయిర్కి కానీ, కళ్ళకి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ పొడిని ప్రిపేర్ చేసుకోవడానికి మెయిన్గా మనకి కొంచెం ముదురుగా ఉండే ఆకుల్ని తీసుకోవాలి. వీటిని బాగా కడుక్కుని ఇలా పొడి క్లాత్ మీద వేసుకుని పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఆకులో ఎక్కడైనా పాడేని ఉంటే తీసేసుకోండి. నేను ఇక్కడ karivepaku ఎన్ని కప్పులు వచ్చిందో చూసుకుంటున్నాను. 6 కప్పుల వరకు karivepaku ఉంది. దీనికి తగినట్లుగా మనం మినపగుళ్ళని, ధనియాలని తీసుకుని పొడిని ప్రిపేర్ చేసుకుందాం. కరివేపాకుని ఇలా కొలిచి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి కావలసిన ఎండుమిర్చిని శుభ్రం చేసుకోవాలి. మనం ఎప్పుడు ఎండుమిర్చిని వాడినా ఇలా క్లాత్ తోటి తుడుచుకుని వాడుకుంటే పైన ఏదైనా డస్ట్ అనేది ఉంటే పోతుంది. ఎండుమిర్చి అంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఫాస్ట్గా వేగిపోతుంది. నెక్స్ట్ మనం పాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ కప్పు మినపగుళ్ళను వేసుకుని ఇవి కొద్దిగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత హాఫ్ కప్పు ధనియాలను కూడా వేసుకుని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఈ రెండు కూడా 3 వంతులు వేగేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఎండుమిర్చిని వేసుకుని వేయించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసే ముందు 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే పాన్లోకి కరివేపాకును వేసుకుని వేయించుకోవాలి. ఒకేసారిగా కాకుండా 2-3 బ్యాచెస్ కింద వేయించుకుంటే మనకి ఆకు అంతా కూడా బాగా వేగుతుంది. స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఆకుని వేయించుకోవాలి. కరివేపాకుని ఇలా నలుపుకుంటే నలిగేలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ డ్రైగా వేయించినా దీంట్లో ఉండే ఫ్లేవర్ అనేది పోవడంతో పాటు మనకి తినేటప్పుడు ఆ ఫ్రెష్నెస్ అనేది ఎక్కువగా ఉండదు. karivepaku చల్లారేలోగా ముందుగా వేయించిన కారాన్ని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేయించుకున్న మినపప్పు, ధనియాలు ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఇవన్నీ ఒకసారి గ్రైండ్ చేసి కారాన్ని ప్రిపేర్ చేసుకున్నాక దీంట్లోకి కొద్ది కొద్దిగా కరివేపాకును వేసుకుని గ్రైండ్ చేసుకోవడమే. ఇలా చేసిన karivepaku podi ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 20 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. వంటల్లోంచి కరివేపాకుని తినేటప్పుడు తీసేయకుండా ఉండాలంటే కొద్దిగా ఈ karivepaku పొడిని వేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పొడులను చేసుకుని రెడీగా ఉంచుకుంటే ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు, టైం లేనప్పుడు మనకి బాగా యూజ్ అవుతాయి కదా. మీరు కూడా మీ ఇంట్లో వీటిని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కింద కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.